మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. మనము పరమాత్మను గురించి తెలుసుకుంటున్నాం. పరమాత్మ ఎలా ఉంటాడు? ఈ సృష్టిలో భగవంతుడు ఒక్కడైనా అన్ని మతస్థులకి లేదా ప్రతి ఒక్క మతస్థులకి సపరేట్ సపరేట్గా భగవంతుడు ఉన్నాడా అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ పరమాత్మనికి రూపం ఉందా లేదనేది మనము కిందటి వీడియోలో తెలుసుకున్నాం. ఈరోజు ఆ పరమాత్మనికి పేరు అనేది ఉందా లేదనేది తెలుసుకుందాం. పరమాత్మనికి కాదు, ఈ ప్రపంచంలో అలాగే ఎన్ని లోకాలు ఉన్నా అన్ని లోకాల్లోనూ పేరు అనేది లేకుండా ఉండదు. ప్రతి ఒక్క దానికి ఈ భూమి పైన పేరు ఉంది. అలాగే ఎన్ని లోకాలు అంటే అన్ని లోకాలకి పేరు అనేది ఉన్నది. కావున పరమాత్మకు కూడా ఆ పేరు ఉంది. ఆ పేరేంటి అనేది కూడా మనం తెలుసుకుందాం రండి.
ఓం నమః శివాయ.
పరమాత్మనికి పేరు ఉందా? ప్రతి దేహదారి ఆత్మలకు ఆయా జన్మలలో పుట్టిన ప్రతి మనిషికి పేరు అనేది ఉంటుంది. దేహం మారే కొందికి పేరు కూడా మారుతూ ఉంటుంది. ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క పేరు ఉంటుంది. ఆ జన్మలో ఆ పేరు అనమాట. ఒక్కోసారి రాముడని, కృష్ణుడని, ఇంకా పుట్టిన ప్రతి మనిషికి పేర్లు అనేది మారుతూ ఉంటుంది. అలాగే పరమాత్మ జనన మరణ రహితుడు. ఇక్కడ మనమందరం గమనించాల్సింది ఏమిటంటే, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి జన్మ జన్మకి పేరు మారుతుంది. కానీ పరమాత్మకి జనన మరణము లేనివాడు పరమాత్మ. అలాగే అశరీరుడు, శరీరం లేనివాడు, నిరాకరుడు. కావున అతని గుణ కర్తవ్యాలను అనుసరించి శాశ్వత నామధ్యాయం కలదు. పరమాత్మని పేరు సదాశివుడు అనేసి పిలుస్తారు. శివుడు అనగా కళ్యాణకారి, శుభకరుడు, మంగళ ప్రదాయకుడని అర్థము వస్తుంది. ప్రతి మానవుడు ఎప్పుడో ఒకసారి ఇతరులకు దుఃఖాన్ని ఇస్తాడు. కానీ పరమాత్మ సర్వకాల సర్వ వ్యవస్థలలో సదా సకల జీవాత్మల శుభాన్నే కోరటం వలన పరమాత్మనకు సదాశివుడనే పేరు సార్థకం అయినది. ఈ ప్రపంచంలో శివుడు అనే శబ్దానికి అనేక అర్థాలు అనేది ఉంది. ఒకే ఒక నిరాకర జ్యోతిర్బిందువు స్వరూపుడగు శివ పరమాత్ముని నామోచ్చరణలో విభిన్న ధర్మ వలంబులు విభిన్న దేశాలలో విభిన్న కాలంలో స్వల్ప వ్యత్యాసంతో చూపుతారు. ఉదాహరణకు దేవతయగు శ్రీకృష్ణుణ్ణి కర్ణాటకలో కృష్ణయ్యని, సింధు గుజరాత్ రాష్ట్రాల్లో కిషన్ అని, తమిళనాడులో కన్నన్ అని పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా అమెరికాలో మన యొక్క పరమాత్మ శివుడిని శివు అని, బాబిలోన్లో శివలింగాన్ని యొక్క పేరు శివునా అని పిలుస్తారు. ఈజిప్ట్లో శివ పరమాత్మకు శైవ అని పేరుతో స్మృతిస్తూ ఉంటారు. అలాగే పర్షియన్ దేశంలో శివ పరమాత్ముని శేవ లేక శేవాజయ అని అంటూ ఉంటారు. శివ శబ్దంలో రూపాంతరాలు ఎన్నో ఉన్నాయి. శివలింగ దర్శనం భారతదేశంలో ఉత్తరం నుండి దక్షిణానికి, తూర్పు నుండి పడమరకు ఎటు చూసినా సరే శివలింగ మయగా ఉంటుంది. ఇక భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఏ దేశంలో చూసినా శివలింగమే మన కంటికి కనబడుతూ ఉంటుంది. కానీ కొంతమంది మతస్థులు అవి హిందువులకు సంబంధించిందనేసి వాటిని కప్పిపుచ్చి లేదా గుడులన్నింటినీ కూల్చేయడము, భూమి కింద తొక్కేయడము జరిగింది. ఎప్పటి నుంచో కాదు, ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నది. అలాగే విదేశాల్లో కూడా శివ పరమాత్మని పేరు వారి వారి భాషల్లో ప్రార్థనలతో రూపాంతరం చేయబడింది. అంటే ఇక్కడ ఏమంటే శివుని యొక్క పేరునే రకరకాలుగా మార్చి పిలుచుకుంటా ఉన్నారనేసి మనకు తెలుస్తూ ఉంది. అరేబియా దేశంలో శివ పరమాత్ముని అల్లా అని అంటారంట. అల్లా అంటే తెలుసు కదండి, ముస్లిమ్స్ కొలిచే దేవుడు. శివుణ్ణి వాళ్ళు అల్లా అని పిలుచుకుంటారనేసి మనకు అర్థమవుతుంది. అలాగే పర్షియన్ దేశంలో ఖుదా అంటారంట. అలాగే యూదులు యెహోవా అని స్మృతిస్తారు. యూదులు అంటే తెలుసు కదండి, మన యొక్క ఇజ్రాయెల్ దేశంలో యూదులు, అక్కడే యేసుక్రీస్తు పుట్టాడు. ఆయన వాళ్ళు కూడా మన యొక్క శివుణ్ణి యెహోవా అని పిలుచుకుంటా ఉంటారంట. కావున ఇక్కడ శివుని యొక్క పేరు ఒక్కటే, కానీ పిలిచే విధానం వేరే. ఇప్పుడు మనం మనుషులు కూడా మనము రే అన్న, అన్న అన్న, తమ్ముడు అన్న, పేరు పెట్టి పెట్టినా, ముద్దు పేరు పెట్టినా, ఒక మనిషిని పలు రకాలుగా పిలుస్తూ ఉన్నా సరే మనం పలకరిస్తున్నాం. అలాగే శివుడు ఒక్కటే, ఆ శివునికి పలు రకాల పేర్లు పెట్టి పిలుచుకుంటున్నారు. ఈ యొక్క టాపిక్ ఈరోజుతో ముగిస్తున్నాను. మీకు అర్థమైంది అనుకుంటా. సదాశివుడు అంటే ఈ యొక్క సృష్టికి మూలం శివుడు. కావున రేపు శివలింగాలు ఈ ప్రపంచంలో ఎన్నున్నాయి, ఎక్కడెక్కడ వెలిసాయనే విషయం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.